మాది గుడివాడే.
గుడివాడే. మరి మీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు కదా ఈ రోజున, చంద్రబాబు నాయుడు పని అయిపోయింది అంటున్నారు. చంద్రబాబు నాయుడు దమ్ముంటే ఇక్కడ పోటీ
ఆయన ఆయన పని అయిపోయేటప్పుడు అట్టాగే అంటారు ఎవరైనా, అంతేగాని మాకు ఎట్టి భయం లేదు. జనం అండ ఉంది, ఎందుకంటే జనం చూశారు ఈ బాధ, సార్థక బాధలన్నీ కూడా చూశారు. చూడబట్టే ఇలా జనం మనసుల్లో నిండిపోయి ఉన్నారు. ఎవరెన్ని మాటలు చెప్పినా మాయ మాటలు చెప్పినా నమ్మే స్థితిలో లేరు. అది
అంటే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి లాక్కున్నాడు పార్టీ.
ఎన్ని జారిని ఎన్ని పోట్లు పలవల అట్లా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి నుంచి ఎన్ని పోటు పొడిచాడు, ఆ లెక్క అసలు ఎవరికి అర్థం కాదు ఇంతవరకు. ఏంటి చెప్ దానికి అది ఎప్పుడైనా సరే తండ్రి తని తండ్రి కాలం చేయంగానే జనం కో ప్రభుత్వం కోసం చూసుకోకూడదు, ప్రజలేమైపోతారో అనే ఆప్యాయతతో ప్రజల మీద ప్రేమ ఉన్నాడు ఆ బాధలో వస్తాడు. కానీ అట్ట కాదు, నాకు ఎమ్మటే సీఎం కావాలి అనే పరిధిలో వచ్చాడు ఆయన. వచ్చినందుకు సరే చూశారు, తండ్రి మంచి చెడ్డలు చూశారు. ఆ తనయుడు కూడా ఏమాత్రమైనా జనానికి మేలు చేస్తాడే అని చెప్పని ఉద్దేశం చేత చేశారు. దాన్ని నిలుపుకోవాలి ఆయన. ఎంతసేపు మన మన ఇంట్లో తీసి మనకే పెట్టి మళ్ళీ దాంట్లో ఆయన వాటా మిగిల్చుకుంటే అట్లా నడిపాడే కానీ ప్రభుత్వాన్ని డెవలప్ చేసి ఆదాయాన్ని పెంచి ఆ విధంగా మాత్రం ఆయన చేయలేదయ్యా. మీరు విన్నాను అనుకోండి,
మరి గుడివాడలో నేను అభివృద్ధి చేశాను, ఇల్లు కూడా ఇచ్చి ఉన్నా అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇల్లే వచ్చేదేమన్నా అప్పుడు ఆయన ఆయన రాసినయేగా, ఆయన రాసినయే ఆయన అమర్చినయే, ఈయనేం కొత్తగా పెట్టింది లేదు ఇచ్చింది లేదు, అయ్యే ఇచ్చారు అంతే.
రోడ్లు వేస్తున్నాను నేను, ఫ్లైఓవర్లు కట్టిస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏది ఫ్లేవర్, ఏది ఫ్లేవర్ ఎక్కడుంది? మొదలుపెట్టారు, ఆపేశారు. వచ్చిన రోజున చూద్దాం. మాకు ఎవరైనా ఒకటేనండి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా కడుపు నిండా భోంచేసి కంటి నిండా నిద్రపోయేటువంటి పాలన కావాలండి మాకు ఎవరైనా ఒకటే. అది తెలుసుకోలేక అది ఇబ్బందులు పెట్టాడు ఈయన, అందుకని ఆయన ఇబ్బందులు పాలవుతున్నాడు. అది
మరి సవాల్ చేస్తున్నాడు కదా నూట డెబ్బై ఐదు గెలుస్తానని చెప్పి.
నూట డెబ్బై ఏడు ఎట్ట గెలుస్తాడండి మనం అనుకుందాం. నూట డెబ్బై ఐదు గెలిస్తే అసలు ప్రజాస్వామ్యం అనేది ప్రజలనేది అసలు ఉంటారా? ఇక ఎట్టి పరిస్థితులు అలాంటి జరగదు. ఏ మాత్రమైనా సరే ఖచ్చితంగా లేదు లేదన్నా సరే నూట ముప్పై నూట నలభై సీట్లతో అయినా సరే తెలుగుదేశం బయట పడుద్ది. లేదు రేపు పిల్లల చదువులు భవిష్యత్తు పోద్ది, ఉద్యోగాలు ఉండవు.
అదే
ఇప్పుడు అభివృద్ధి అనేది ఉంటే ఉద్యోగాలు పెరుగుతాయి, అంతేగాని ఇప్పుడు నువ్వు అసలు పంట చేను బాగా పండించి దానికి వేయాల్సిన వేసి పండిస్తే ఆదాయం వస్తుంది, కానీ దానికి ఏం వేయకుండా పండు పండు అంటే పండుద్దానండి.
మరి మీ పిల్లలకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను, సచివాలయ ఉద్యోగాలు.
అయ్యే ఉద్యోగాలండి. మా పిల్లలు డిగ్రీలు పైన చదువులు ఉన్నారు, వాళ్ళకి ఐదు ఐదేసి వేలు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ జీవితాలు ఏం బాగుపోతాయండి? అయ్యే ఉద్యోగాలు గవర్నమెంట్ నుంచి ఎట్టలేదనుకున్నా ఎట్ట లేదనుకున్నా ఇరవై ఏళ్ళ కాడ నుంచి పై ఇరవై ఇరవై ఏళ్ళ కాడ నుంచి పైన ఆడదానికి, పాతిక వేల కాడ నుంచి మగవాడికి ఉండే ఉద్యోగాలు కనుక ఉన్నట్టయితే, పరిశ్రమలు కనుక ఉన్నట్లయితే అప్పుడు బాగా ఉంటుంది రాష్ట్రం. దాని నుంచే వచ్చే ఆదాయాన్ని రేట్లు పెరగకుండా, ఓ అభ్యున్నతంగా అన్ని ఏది కూడా రేట్లు పెరగకుండా కమ్మగా అన్నీ అభివృద్ధి అవుతాయి. నువ్వు ఆదాయాన్ని తీయకుండా ఎంతసేపు జనం మీద వేసి జనం మీద బొచ్చు కొరికి జనం గుండెలు చేస్తే ఎట్టా అవుద్దండి? జనం మీదకి అనేది పడకూడదు. అది మా లక్ష్యం.
బాబా ఏంటి మరి ఈరోజు మందు తీసేస్తామన్నారు కదా, ఎలా ఉంది పరిస్థితి మందు?
ఏది మందు ఎప్పుడు తీశారు? ఇప్పుడు తీసామనలేదే. ఆయన పెట్టుకున్నాడుగా, అప్పుడెప్పుడో వాగ్దానం చేశాడేమో, అది మాకు గుర్తులేదు, తెలియదు. అయితే నేను మాత్రం మందోడిని కాదు.
అంటే ఎలా ఉంది మీ ప్రాంతంలో, ఎలా ఉంది అసలు ఇప్పుడు?
తాగి చెడిపోతున్నారు. అది ఒక రకంగా దేవట్ల. అసలు కుర్రోళ్ళు యువకులు ఈ మందు వచ్చినాక, ఈ ఈయన జగన్ ప్రభుత్వం వచ్చినాక యువకులు మొత్తం రాలిపోయారయ్యా.